Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము శ్రీ ఏకదంత ఫ్యాషన్స్ అండి. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి హైదరాబాద్లో అయితే ఉంటుంది. హైదరాబాద్లో ఎల్బీ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్కి వెళ్ళే రూట్లో కొత్తపేటలో అయితే లొకేట్ అయింది. అది కూడా శ్రీ లక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే వీళ్ళ షాప్ ఉంటుందండి. 105 షాప్ నెంబర్. మీకు గూగుల్ మ్యాప్ లింక్ ఏమైనా కావాలి అంటే గూగుల్లో Sri Lakshmi White House complex అని డైరెక్ట్గా ట్యాప్ చేసినట్లయితే కాంప్లెక్స్ అడ్రస్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేయచ్చు. ఈరోజు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్కి యూజ్ అయ్యేలా cotton sarees కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. యూనిక్ ప్యాటర్న్స్ అని కూడా చెప్పొచ్చు. ఎవరికైనా ఏదైనా మీకు నచ్చినట్లయితే, వీడియోలో చూపించింది ఏది నచ్చినా కూడా స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ చేశారు. సింగిల్ saree అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు వన్ saree కూడా తీసుకునేలా ఉంది అన్నమాట. అంటే బల్క్లో ఎన్ని తీసుకోవాలనే రూల్ అయితే ఏం లేదు. సింగిల్ saree కూడా కొరియర్ చేయబడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా collection.
Hi viewers, welcome to Sri Ekadantha fashion. మనం ఈరోజు mul mul cotton చూపిస్తున్నాం. mul mul cotton అంటే మనకి గంజి పెట్టక్కర్లేకుండా ఈజీ వాష్లో చక్కగా స్మూత్గా ఉంటుంది. కావాలంటే గంజి పెట్టుకోవచ్చు, పడుతుంది, కానీ మనకి నెసెసిటీ కాదు.
Okay okay
4 సార్లు కట్టుకుని ఒకసారి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. లేదంటే ఓపిక లేకపోతే మాటి, అలా కూడా నడుస్తుంది, ఇలా కూడా నడుస్తుంది.
okay
చాలా చక్కటి ఐటమ్ ఇది, రాజస్థానీ mul mul cotton.
okay
చాలా చక్కటి ఐటమ్ ఇది. నేను 3 ఇయర్స్ నుంచి కూడా అమ్ముతున్నాను. మంచి రెస్పాన్స్ ఉంది, మంచి క్వాలిటీ, కలర్స్ పోవు, మంచి డ్యూరబిలిటీ కూడా చాలా బాగుంటుంది.
okay
అందుకనే దీన్ని నేను కంటిన్యూగా వాడుతున్నాను. ఇప్పుడు మీ దాకా చూపిస్తున్నాను చూడండి.
okay
ఇది కూడా ఫస్ట్ saree చూడండి. saree అంతా మనకి ఇలా మంచి యాష్ కలర్కి మెరూన్ కలర్ ఇచ్చాడు.
okay
బార్డర్ అనేది కూడా మనం చూసారా, ఎలిఫెంట్స్ బార్డర్. చాలా అప్డేట్లో ఉంటాం మనం ఎప్పుడు కూడా, ఎందుకంటే రోజు రోజు కొత్త కొత్త చూపిస్తాము, ఎప్పుడు కూడా అప్డేట్లో ఉంటాం కాబట్టి మాది ఫాస్ట్గా కూడా అయిపోతూ ఉంటాయి. ఎవరికన్నా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ saree కూడా మనం ఇండియాలో ఎక్కడికైనా Courier చేస్తాము.
courier.
ఓకే,
Okay
ఇది బ్లౌజు,
ఓకే.
ఇది పళ్ళు. పళ్ళు కూడా చూడండి, చాలా క్లాసిక్గా ఉంది.
చాలా బాగా ఇచ్చారు.
saree కూడా మనకి 540 రూపాయల్లో వచ్చేస్తుంది.
ఓకే,
540 ఓన్లీ.
540.
ఇది కూడా చూడండి, ఈ డిజైన్ చూడండి, ఇంకో డిఫరెంట్గా మంచి కలర్, మంచి Bottle green ఉంది.
Okay. Okay. Okay.
పళ్ళు చూడండి క్లాసీగా, బ్లౌజ్ కూడా బాందిని బ్లౌజు.
Okay.
ఇది కూడా మనకి 540 రూపాయల్లో వచ్చేస్తుంది, 540 only.
Okay.
దీంట్లో మరొక డిజైన్
Okay.
ఇది కూడా చూడండి, బాతిక్ ప్రింట్. ఇది కూడా చాలా హైలైట్గా ఉంది. మెరూన్ మీద మనకి బాతిక్ ప్రింట్. పళ్ళు కూడా చూడండి నిండుగా ఉంది మనకి. బ్లౌజ్ కూడా అలాగా ప్లైన్ ఇచ్చాడు.
ఓకే.
దీంట్లోనే పోచంపల్లి డిజైన్, ఇది కూడా చూడండి, పోచంపల్లి డిజైన్ ఎక్కడా తగ్గకుండా ఇచ్చాడు మనకి. డిజైన్ అనేది చాలా హైలైట్గా, క్వాలిటీ అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది.
అండ్ రేటు కూడా చాలా తక్కువ ఉంది.
ఓకే.
చూసుకోండి, మనకి సమ్మర్కి హాయిగా కావాలంటే ఇదంతా కూడా ప్యూర్ cotton వేస్తున్నాము, దీంట్లో మిక్సింగ్ అది ఏమి లేదు.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
ఓకే. అన్నీ సేమ్ కాస్ట్.
సేమ్ అన్నీ ఒకటే కాస్ట్, ఇన్ని ఒక రకమే చూపిస్తున్నాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ ఇంకో రకం, అలా
ఓకే. ఓకే.
ఎప్పటికప్పుడు కొత్తవి ఉంటాయి. ఇది కూడా చూడండి, గ్రీన్ కలర్ మీద మనకి మల్టీ కలర్ తోటి ఇచ్చాడు ఈ బాల్స్ అనేది, డాలర్ బుటా.
ఓకే.
చూసారా ఎంత బాగుందో. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చాడు, హ్యాండ్స్కి బోర్డర్ కూడా.
ఓకే.
ఇది కూడా చూడండి, పెసర green and black combination, highlight combination ఇచ్చాడు.
మంచి కలర్ combination.
ఇది కూడా చూడండి, డిజైన్ కూడా మనకి ఇలా చకూరీలు ఇస్తూ మనకి మధ్యలో అలా డిజైన్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ కాంబినేషన్. అలాగే బ్లౌజ్ కూడా చూడండి, బ్లాక్ మీద గ్రీన్ డిజైన్ ఎంత క్లాసీగా ఇచ్చాడు.
Okay.
బ్లౌజ్ పళ్ళు కూడా ఈ రకంగా
ఓకే.
డాలర్ దాంట్లోనే, డాలర్ బుట్టాలోనే. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి రాణి పింక్ మీద మల్టీ కలర్ బుటీస్ వచ్చినాయి ఇవన్నీ కూడా. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిను.
ఓకే.
అబ్బాబాబా, పోచంపల్లిలో బిగ్ బోర్డర్ చూసారా, పోచంపల్లిలో బిగ్ బోర్డర్.
బాగుంది.
ఈ బోర్డర్ డబల్ బోర్డర్ ఇచ్చాడు. ఇది కూడా చూసారు కదా, చాలా హైలైట్గా ఉంటుంది. saree హ్యాంగ్ చేసుకుంటూ బ్యూటిఫుల్ డిజైన్ ఇది. అలాగే బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
ఇది కూడా చూడండి, జిగ్జాగ్ డిజైన్. ఈ డిజైన్ కూడా ఎవరి గ్రీన్, ఎప్పుడు ఫ్యాషన్ నడుస్తూ ఉంటుంది. ఇది ఈ డిజైన్కి పాతదంటూ ఉండదు, ఫ్యాబ్రిక్ అంటూ ఉండదు. ఏ ఫ్యాబ్రిక్లోనే ఇది నడుస్తూ ఉంటుంది.
వస్తుంది. అవును.
అందులో మనకి కాంబినేషన్ వైట్ అండ్ పింక్ ఇవ్వడం వల్ల నావీ బ్లూ మీద మంచి హైలైట్గా ఉంది.
బావుంది.
చూశారు కదా, బోర్డర్ అయితే చాలా ముద్దుగా ఉంది. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
దీంట్లో మరొక డిజైన్, ఈ డిజైన్ చూడండి, ఈ కలర్ చూడండి ఎంత ఇంగ్లీష్ కలర్ ఉంది.
హ్మ్.
కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఆ గ్రీన్కి ఆ ఎల్లో చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు ఇంకా క్లాసీగా, బ్లౌజ్ ఇంకా బాగుంది. చూసారు కదా.
హ్మ్.
ఇది కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఒకదాన్ని మించి మరొకటి, ఒకదాన్ని మించి మరొకటి.
ఇంకొకటి. అవును. ఒకటి బావుందనుకునే లోపు ఇంకొకటొస్తుంది.
చూసారు కదా, ఏ తీసుకోవాలో కన్ఫ్యూజ్గా ఉంటుంది. అంత బాగుంటాయి మన దగ్గర అన్ని.
హ్మ్.
బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ ప్రైస్ కూడా ఉంటుంది. అదే ఏకదంత స్పెషల్. బ్లౌజ్ కూడా చూడండి కాంట్రాస్ట్లో ఇలా.
బ్లౌజ్. ఓకే.
ఇది కూడా చూడండి, ఈ కాంబినేషన్ చూడండి, పట్టులో తప్ప ఎక్కడ దొరకదు ఇలా. ఈ saree చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, ఎంత నీట్గా ఉందో.
ఓకే.
పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చాడు.
ఓకే.
ఈ saree చూడండి, కలిశాలు,
హ్మ్.
ఈ కలిశాల డిజైన్.
ఇంకా డిఫరెంట్.
బోర్డర్ ఏమో కింద ఏనుగులు ఎలిఫెంట్ ఇచ్చాడు, పైన ప్లెయిన్ ఇచ్చాడు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇది ఒకదాన్ని మించి మరొకటి. చూశారు కదా, పళ్ళు చూడండి, కొత్త పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
హ్మ్.
అబ్బబ్బబ్బబ్బబ్బ, అవన్నీ వాయిద్యాలండి ఇవన్నీను.
హ్మ్.
మ్యూజిక్ మ్యూజిక్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా.
హుహు.
వీణలు, తబలాలు చూసారా. ఇది కూడా చాలా డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇది కూడా చాలా క్లాసీగా. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా.
హ్మ్. బావుంది.
పర్పుల్, పర్పుల్ అనగానే మనకు ఒకటే జ్ఞాపకం, ఈ రంగు పోద్ది అని.
<chuckles> అవును.
కానీ ఈ రంగు పోదు, ఈ రంగు పోదు. ఇది మా ఇంట్లో కూడా వాడుతున్నాము, పోదు, Full guarantee item.
హ్మ్. Okay.
సరే, చాలా బాగుంది బ్యూటిఫుల్గా. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
ఇంట్లో మరొక కలర్.
ఇది కూడా చూడండి, చాలా హైలైట్గా ఉంది డిజైన్. బోర్డర్ కూడా చూడండి డిఫరెంట్గా, పైన ప్లెయిన్ ఇచ్చాడు, కింద మాత్రం ఎలిఫెంట్స్. అది పళ్ళు, ఇక్కత్తు పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా యాష్. ఇది కూడా చూడండి, బాబా బాబా, cotton అనగానే మనమే జ్ఞాపకం రావాలి, ఎందుకంటే అలాంటి ఐటమ్ ఉంది.
<chuckles> ఓకే.
ఒకటి కావాలంటే నాలుగు కొనుక్కుని వెళ్ళాలి, అలా ఉన్నాయి. చూసారు కదా, ఒకదాన్ని మించి మరొకటి.
అవును, చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా చూడండి పర్పల్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్, ఈ పర్పుల్కి ఆరెంజ్ రావడం వల్ల మంచి హైలైట్ అయిపోతుంది.
బాగా కనిపిస్తుంది.
అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. కూడా చూడండి, బిగ్ బార్డర్లో మనకి ఇక్కత్తు డిజైన్. ఇది కూడా చూడండి, ఇక్కత్తు డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా
ఓకే.
వైట్. ఇది కూడా చూడండి, వైట్ కూడా చిన్న డిజైన్, పెద్దవారు అందరికీ ఇష్టపడే డిజైన్ ఇది.
అవును, చిన్న చిన్న.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు, బ్లౌజు. పోచంపల్లి డిజైన్లో మరొక డిజైన్. ఇది కూడా చూడండి, చాలా క్లాసీగా ఉంది. గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ తోటి మనకి, అంటే పోచంపల్లి హ్యాండ్లూమ్ శారీకి ఎక్కడ తగ్గకుండా ఉంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా.
వావ్!
పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా మనకి 540 రూపాయల్లో వచ్చేస్తుంది.
ఓకే.
వీడియో చూశారు కదా, మరికొన్ని కొత్త ఐటమ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. బాయ్.